నేటి చరిత్ర ముఖ్యాంశాలు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలపై ప్రపంచ దేశాలు కఠిన ఆంక్షలు అమలు చేయాలని భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. ఉత్తరాఖండ్లోని ఐఏఎస్ శిక్షణా కేంద్రంలో 33 మందికి కరోనా పాజిటివ్ సోకడంతో కలకలం నెలకొంది. చలో పోలవరం కార్యక్రమానికి వెళ్తున్న సిపిఐ కార్యదర్శి రామకృష్ణను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ ఘటన నిరసిస్తూ పలు చోట్ల సిపిఐ నాయకులు నిరసనలకు దిగారు. తిరుపతిలోను సిపిఐ జాతీయ నాయకులు నారాయణ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. డ్రగ్స్ కేసులో మరో ఇద్దరు బాలీవుడ్ నటులు భారతీ సింగ్ దంపతులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీలో సిపిఐ నేతల అరెస్టును టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తీవ్రంగా ఖండించారు. తెలంగాణ సీఎం కేసీఆర్ పై మజ్లిస్ పార్టీ ఎమ్మెల్యే ముంతాజ్ అహ్మద్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ ఆరోపణలు ఉద్రిక్తతకు దారితీశాయి. ఏపీలో వైసీపీ ప్రభుత్వంపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. శ్రీకాళహస్తి జనసేన నేత వినుతకోట ఇంటిపై వైసీపీ నేతలు దాడి చేయడాన్ని ఆయన సందర్భంగా ఖండించారు. తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు కేసీఆర్ ను కలిశారు. చిత్ర పరిశ్రమకు అండగా ఉంటామని తెలంగాణ సీఎం కేసీఆర్ పేర్కొన్నారు. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులను బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. మానవత్వం మంటగలిసింది. జార్ఖండ్లో తనకు ఉద్యోగం కోసం ఓ కొడుకు కన్న తండ్రిని హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. ఏపీ డీజీపీ గౌతమ్ సవాంగ్పై సిపిఐ కార్యదర్శి రామకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో జగన్ పాలన జరగడం లేదని, గౌతమ్ సవాంగ్ పాలన కొనసాగుతోందంటూ తీవ్ర విమర్శలు చేశారు. చిత్తూరు జిల్లా పీలేరులో పోలీసులు దాడులు చేశారు. కోడి పందాలు ఆడుతున్న 7 మందిని అరెస్ట్ చేసి 10,500 నగదును స్వాధీనం చేసుకున్నారు. తిరుమల ఘాట్ రోడ్లో ఆదివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో 5 మంది భక్తులు గాయపడ్డారు. కోట్ల రూపాయలు మోసగించిన కేసులో శ్రీకాళహస్తి పోలీసులు నిందితుడు బాలాజీ నాయుడును అరెస్ట్ చేసిన ఘటన చోటు చేసుకుంది. పర్యాటక కేంద్రం హార్సిల్స్లో బి కొత్తకోట పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆదివారం జరిగిన ఈ తనిఖీల్లో ఎస్ఐ సునీల్ కుమార్ తో పాటు స్థానిక పోలీసులు పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డిని బి కొత్తకోట మండలం రైతు ఉత్పత్తిదారుల సంఘం నేతలు కలిసి మర్యాదపూర్వకంగా కలిశారు. చిత్తూరు జిల్లా రామచంద్రాపురంలో జల్లికట్టు వేడుకను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉద్రిక్తత నెలకొంది. తిరుపతిలో పెళ్లికి వచ్చి తిరిగి ప్రయాణమవుతున్న ఓ వాహనం బోల్తా పడడంతో ప్రకాశం జిల్లా వద్ద జరిగిన ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. చిత్తూరు జిల్లా బి కొత్తకోట మండలంలో మానవతా సంస్థ పలు సేవా కార్యక్రమాలు చేపట్టింది. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు 6 పాఠశాలలకు ఉచితంగా శానిటైజర్లను వితరణ చేశారు.
తన యొక్క కార్యక్రమాలు తనదైన రీతిలో చాలా కార్యక్రమాలు నిర్వహించింది. ఇంత పరిస్థితుల్లో కూడా ధైర్యంగా అందరికీ ఎడ్యుకేట్ చేయడమే కాకుండా కరోనా వచ్చిన వాళ్ళు కూడా ప్రత్యక్షంగా పాల్గొని ధైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని నింపి అనేక విధాలుగా ఏ విధంగా ఓవర్కమ్ కావాలో ఈ సమస్య నుంచి అనడానికి చాలా హెల్ప్ చేసింది.
ఈ నెల 26న జరగనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘ నేతలు పిలుపునిచ్చారు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో జరిగిన జిల్లా స్థాయి సమావేశంలో పలువురు నేతలు పాల్గొన్నారు.
26వ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయాలని కార్మిక సంఘాలు నిర్ణయించి వాటికి మద్దతుగా అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత రైతు సంఘాలు కూడా పాల్గొంటూ ఉన్నాయి. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో తీసుకొచ్చినటువంటి చట్టాలకు వ్యతిరేకంగా 26, 27 తేదీల్లో రైతు వ్యవసాయ కూలీ సంఘాలు 26వ తేదీన గ్రామీణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. 27వ తేదీన ఢిల్లీలో నిరసన కార్యక్రమం, అన్ని ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది.
చిత్తూరు జిల్లా మొలకలచెరువులో ప్రజానాట్య మండలి రెండవ రోజు శిక్షణా తరగతులు కొనసాగాయి.